హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈ రోజు వీడియో అయితే కనుకండి, మనకి మే నెలలో ఏ ఏ విత్తనాలు పెట్టుకోవచ్చు. విత్తనాలు అంటే విత్తనాలు టైపేనండి, అంటే విత్తనాలు కాదు, మామూలుగా దుంపకు సంబంధించినవి, అంటే కంద కానివ్వండి, పెండలం కానివ్వండి, పసుపు కానివ్వండి, కరబెండలం కానీ ఏమైనా సరే అండి, చామదుంపలు, అల్లం, ఇలాంటివన్నీ భూమిలో పెట్టినవన్నీ కూడా, అంటే కొంచెం మొలకలు వచ్చేస్తుంటాయి, చిలకడ దుంపలు కానీ అలాంటివన్నీ కూడా అండి. ఇప్పుడు పెట్టుకోవడానికి ఆల్రెడీ నేను harvest చేసి ఉంచాను కదా. ఇదిగోండి, ఇక్కడైతే మీకు మట్టి కనపడుతుంది కదండి, చిలకడ దుంపలు harvest చేస్తాను అనమాట. harvest చేసిన తర్వాత ఒక రోజంతా ఎండ పెట్టేసి మళ్ళీ సాయంత్రం వచ్చి సాయిల్ తడిపేశాను. ఇప్పుడు ఏంటంటే మనం ఇది చిలకడ దుంపలు, అలాగే పెండ్లం అండి, ఇందులో ఉన్నాయి చూడండి, పెండ్లం మొలకలు వచ్చి ఉన్నాయన్నమాట పెండ్లానికి. ఇదిగోండి, ఈ కలర్ లో వస్తాయి మొలకలు. మన తలభాగం అంటారు పెండ్లం, ఈ మిగతా ముక్కంతా కూర వండుకుంటాం కదా, కూర పెండ్లం అన్నమాట అండి ఇది. ఈ పెండ్లం అది నాటుకునే స్టేజ్ మాట. ఇప్పుడు మొలకలు వస్తున్నాయి అంటే ఇప్పుడు దాన్ని అంటే భూమిలో నాటమనేది మనకి గుర్తు చేస్తూ ఉంటది. అలాగే చిలకడ దుంప కూడానండి, ఇదిగోండి ఈ చిలకడ దుంపకు కూడా మొలకలు వచ్చేసినాయి చూసారా. వాటర్ లో పెట్టకుండానే ముదిరిన ఏమైనా సరే అండి మొలకలు వచ్చేస్తాయి. లేట్ చేశాను ఇంకా నేను. ఇప్పుడు ఏంటంటే సాయిల్ ని కలిపే విధానం ఒకసారి చూపిస్తాను. మా చిన్న అబ్బాయి పాపం హెల్ప్ చేస్తాడు నాకు. వాడు వచ్చాడనమాట, అమ్మ నేను ఈ రోజు కొంచెం టైం ఉంది కాబట్టి నేను త్వర త్వరగా చేసేసి వెళ్ళిపోతాను, వర్క్ ఉంది నాకు అన్నాడు. సరే అని సండే కానీ వర్క్ ఉందండి పాపం వాళ్ళకి. అయితే ఇప్పుడు ఇందులో నేను ఏం వేస్తున్నానంటే అండి, మనకు ఆల్రెడీ పెట్టిన సాయిలే టబ్బులో ఇంకొక టబ్బు కూడా ఖాళీ చేసేసి ముందు కొంచెం కంపోస్ట్ వేసి కలిపేస్తానండి. అంటే కౌ మాన్యూర్ ఉంటే మీరు వాడండి, నాకు దొరకట్లేదు కాబట్టి నేను వర్మీ కంపోస్ట్ వాడుతున్నాను. దొరికినప్పుడు కూడా వేస్తున్నాను, ఖచ్చితంగా కౌ మాన్యూర్ దొరికితే వేస్తున్నానండి. లేకపోతే మేక ఎరువు కానీ, ఏ మేక ఎరువు అయితే ఇంకా అన్ని బాగా పెరుగుతుంది, మొక్క అయితే బాగా ఈల్డ్ వస్తుంది కూడాని. అయితే ఇప్పుడు మన దగ్గర ఉన్నది వర్మీ కంపోస్ట్ కాబట్టి కొంచెం నేను వర్మీ కంపోస్ట్ వేసుకుని, వేపపిండి ఉంటే వేపపిండి కలుపుకోండి, మీ సాయిల్ ఫర్టిల్గా తయారవుతుంది అనమాట. కొంచెం ఏమైనా సాయిల్ ఫంగస్ ఏదైనా ఉన్నా కూడా అది కొంచెం తగ్గిస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను దామా చిన్నోడా నువ్వు వస్తావా? మా ఇద్దరు వచ్చారండి, మా ఇద్దరు అబ్బాయిలు వచ్చారు. చిన్నోడు వీడియో తీస్తున్నారు, మీ ఇద్దరు ఎవరు వస్తారు రండి. మరి కంపోస్ట్ అంటే వెనకాల టబ్బు అక్కడ పెట్టాను చూడు, తీసుకురా. అక్కడే ఉంది నాన్న, అదిగో బ్లాక్ టబ్బు చూసావా? అది అందులో వర్మి కంపోస్ట్ ఉందో తీసుకురా. నేను ఒక్కదాన్ని చేయాలంటే నా వల్ల అవ్వదండి, కొంచెం ఎత్తేటప్పుడు ఈ టబ్బులు అయ్యి కొంచెం బరువు మొయ్యలేను. పాపం మా పిల్లలు ఇద్దరు వస్తారు నాకు హెల్ప్ చేయడానికి. మీకు ఆల్రెడీ తెలుసు కదా.
ఇదిగోండి కంపోస్ట్, అదే వర్మి కంపోస్ట్. తర్వాత మెల్లమెల్లగా మనం ఇంకా కిచెన్ వేస్టేజ్ అని అవన్నీ వేసుకోవచ్చు. అయితే నేను ప్రతి సాయిల్ కలిపేటప్పుడు కొంచెం లీఫ్ అంటే అది మనకి ఎండుటాకులు ఉంటాయి కదండి, లీఫ్ కంపోస్ట్ కూడా చేసుకుంటాను అనమాట. అంటే అది ఊరి అన్నీ అయ్యేటప్పటికి అది కంపోస్ట్ అయిపోతుంది. అది కూడా తీసుకొస్తాను. దాన్ని అనేది పట్టు ముందు ఇది పట్టి దాన్ని ఇందులో గుమ్మడి పాదు పెట్టానండి. గుమ్మడి పాదు తీసేసాను. ఇంకా కాయ కాసేసిన తర్వాత 2 కాయలే కాసినాయి, పెద్ద ఎక్కువ కాయలేదు. ఈ సాయిల్ కూడా తీసేస్తే అన్ని కలిపి పెడదాం. ఇదిగోండి ఎర్త్వార్మ్స్. ఎండ ఎలా ఉంది, ఫోన్ వీడెక్కిపోతుంది. ఉదయం మళ్ళీ ఎంతైంది టైము, 9 8?
9:30 అవుతుంది.
8ంటికే మొత్తం సూర్యుడి ప్రతాపం అంతా మన మీదేనండి. ప్రకృతిలో మార్పులు వస్తే ఇదిగో ఇలాగే ఉంటాయి. మనమేమో ఇష్టం వచ్చినట్టు మొక్కల్ని ఎక్కడెక్కడ కనబడితే చాలు, నా అడ్డు వస్తుంటే చాలు తీసి పడేస్తున్నాము. చాలామంది ఎంత పెద్ద మొక్క అయినా సరే అదేంటి క్రైన్ ద్వారా తీసినా వేరే ప్లేస్లో సెట్ చేస్తున్నారు.
తెలుసు.
మన ఇళ్ళల్లో మనకి పల్లెటూరులో కూడా కట్ చేసే పల్లెటూరులో కూడా రోడ్డు పక్కన ఉంటుంటే ట్రాఫిక్ అడ్డు వచ్చేస్తుందని కొట్టుపడేస్తున్నారండి మొక్కల్ని.
ఫారెన్లో ఎక్కువ.
ఇదిగోండి ఎర్త్వార్మ్స్ చూసారా. ఇవి అరిటాకులండి. అరిటాకుల్లో బోల్డ్ పొటాషియం అని చాలా ఎక్కువగా పోషకాలు ఉంటాయి. కానీ మనం కంపోస్ట్లో వేస్తున్నాం అన్నమాట. కొంతవరకైనా ఇలాగ ప్రతి సాయిల్ కూడా నల్ల మట్టితో కాబట్టి మాది గుల్లగా అవ్వడం కోసం కొంచెం, అలాగే కంపోస్టు, లీఫ్ కంపోస్టు మీకు తెలుసు కదా, దుల్లులాగా చిన్న చిన్న పొడి పొడి కింద అయిపోతుంది అన్నమాట కంపోస్ట్ అయిన తర్వాత. సాయిల్ ఎప్పుడైనా చెక్ చేయండి. నేను గ్రో బ్యాగ్లో వేసినప్పుడు అది చూసింది ఏంటంటే విడిపోయి ఉంటుందన్నమాట, మంచిగా ఉంటుంది. లీఫ్ కంపోస్ట్ కూడా యూజ్ చేయండి. నేనైతే బనానా లీవ్స్ వాడుతున్నాను, అరటి చెట్టు ఆకులు వాడుతున్నాను. వేసాను మనకి దుంపలు పెట్టే టయానికి కరెక్ట్గా సరిపోతుందండి. మొక్కల్ని ఎక్కడ చూసినా పెద్ద పెద్ద మొక్కల్ని ఏదైనా అడ్డొస్తుంటుంటే వెంటనే కొట్టు పడేస్తున్నారండి. అలా చేయడం వల్ల ఏంటంటే రోడ్డు మీద ఉన్న పాపం కొన్ని కుక్కలు లాంటివి ఈ ఎండాకాలం కొంచెం సఫర్ అవుతూ ఉంటాయి. నీళ్ళు అవి పెడుతూ ఉండండి బయట, కొంచెం నీడ పట్టిన ఎక్కడైనా అవి తాగుతాయి, మంచిది అది. మనం ఏమీ చేయలేం కానీ అలాంటి చిన్న చిన్న పనులు చేస్తే కొంచెమైనా మనకి హ్యాపీగా అనిపిస్తుంది. అంతే కదా నాన్న, నేను చెప్పింది కరెక్టే కదా? కదా మొక్కలు అవి పీకి కొట్టేస్తున్నారు కదా అడ్డొస్తున్నాయని,
అవును, ఎక్కడ పడితే అక్కడే కూడా వేస్తున్నారు ఈ మధ్య.
అడ్డొస్తున్నాయని చాలామంది అయితే ఇలాగే చేస్తూ ఉంటే ఇంకంతే, వాతావరణం కూడా అలాగే ఉంటుంది, అనుకూలంగా ఉండదు మనకి. మనం వాటికి అనుకూలంగా ఉంటే అవి మనకు అనుకూలంగా ఉంటాయి.
సరిపోద్ది ఇంకైనా?
సరిపోద్దులేమ్మా, చాలు. కొంచెం దిగుతుంది కిందకి, ఇంకొక వేసి వద్దులే, కొద్దిగా పై పైన.
అప్పుడు వేసుకుందాం.
అదిగోండి అరిసేస్తుంది, స్టార్ట్ అయిపోయింది. నేను ఇక్కడ ఏదో చేసేస్తున్నానండి. కొన్ని పళ్ళు వదిలేస్తానండి, నేరేడుకాయలు అయ్యి తింటున్నాయి, అది హ్యాపీ అనిపిస్తుంది.
పక్షులు ప్రతిరోజు వస్తున్నాయి పైకి.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే అండి, మొక్కల్ని తడిపేసి వెళ్తున్నానండి మార్నింగ్ వచ్చి. అంటే కావాలని తడుపుతున్నాను, ఎందుకంటే చిన్న చిన్ని బర్డ్స్ వస్తున్నాయండి. ఆ సీతాఫలం ఆకు మీద ఉన్న చుక్కలు, బిందు చుక్కలు తాగుతున్నాయి. అంటే ప్రత్యేకించి పెడుతున్నాను, అవి తాగుతున్నాయో లేదో తెలియదు కానీ అవి మటుకు అలా సేకరించుకుని వాటర్ తాగుతున్నాయి. అందుకని చెట్లని తడుపుతున్నాను అనమాట, చక్కగా తాగి వెళ్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఇది అయిపోయింది. అందులోనే ఇలా ఇచ్చాను పెండలం, పెండలం నాటుతాను. ఇదిగోండి మొలక వస్తుంది కదా, ఇలా చూపించినానా. నేను ఇందులో వేపపిండి కలపలేదండి, నేను తెప్పించుకుంటాను, అయిపోయింది అనమాట. పైన మళ్ళీ వేసుకుంటూ ఉంటాను అనమాట. నేను ఇందులోనే కలుపుకుని పెట్టుకున్నా మంచిదే, లేదన్నా అలా వేసుకున్న పైన సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు నేను ఇందులో ఒకటి పెట్టాను కదా, ఇంకొకటి కూడా పెడతాను. ఒక టబ్బులో ఒక 2 పెట్టుకోవచ్చండి. 3 పెట్టేసాను నేను, ఒక దాంట్లోనే 3 పెట్టేసానండి పెండలం. ఈసారి పెండలం తక్కువగానే ఉంది, చూడాలి మరి ఎన్ని ఊరుతాయో. ఇదిగోండి కన్నం పెట్టాను, కన్నాలు పెట్టేస్తున్నాయి కదా, ఈ టబ్ మీద ఇలా పెంకు పెట్టేసుకుని ఇలాగా ఎండిటాకులు వేసాను మట్టి. ఇలా నేను ఇప్పుడు చిలకడ దుంప కొమ్మలు పెడతానండి. కొమ్మలు పెడితే ఎన్ని కొమ్మలు గుంచితే ఆ కొమ్మ చొప్పున మనకి చక్కగా ఇదిగోండి ఇలా కొమ్మలు వడిలిపోయి ఉన్నాయి కదా, ఏం పర్వాలేదు పెరుగుతాయి. ఇదిగోండి రూట్స్ కూడా ఉన్నాయి, రూట్స్ లేకపోయినా కూడా పెరుగుతాయండి, ఈజీగా గ్రోత్ అవుతాయి. ఇవి నేను ఇప్పుడు నాటుతాను అనమాట. ఇందులో ఎంతకీ కొమ్మలు ఉంచాను harvest చేసేసిన తర్వాత వేసి ఇదిగో ఇటు పక్క నుంచి కంపోస్ట్ ఇంకొంచెం కలుపుతాను ఇట్లాగా. మా పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు కొంచెం హెల్ప్గా ఉంటారు కాబట్టి కేకేసిన వెంటనే కాదనకుండా వస్తారన్నమాట, చేస్తారన్నమాట. పిల్లలకు కూడా అలవాటు అవుతుందండి. మా పిల్లలు కూడా బాగా మొక్కల్ని బాగా అర్థం చేసుకుంటారు, వాళ్ళు కూడా నాతో ఉండి ఉండి షేర్ చేసుకున్నారు. మొక్కలంటే ఇష్టమే వాళ్ళకి కూడా.
కంపోస్ట్ కొద్దిగా వేస్తావమ్మా?
ఇటు ఇటు ఉందమ్మా కంపోస్ట్. అవును నేను ఎక్కడ పెట్టానమ్మా అది కంపోస్ట్ టబ్బు?
మొత్తం వేస్తావా? అదిగో అందులో పెట్టినట్టున్నామ్మా.
ఆహా ఇందులో పెట్టానా?
కొద్దిగానే ఎక్కువ అవసరం.
కలుపు. ప్రజెంట్ నేనైతే ఇది వేస్తున్నానండి.
చాలు.
మన కౌ మాన్యూర్ వేసుకున్నప్పుడు గాజు పురుగులు అవి బాగా వస్తాయండి. అవి వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే 1-2 కనబడుతున్నాయంటే వేపపిండి వేసేసుకోండి. నాకు వేపపిండికి తగ్గింది, లేదంటే అంతకుముందు ఫస్ట్లో నాకు తెలియక అదేంటమ్మా బోరక్స్ కదా, బోరక్స్ బియ్యం కలుపుకుని పురుగులు పుచ్చకుండా కలుపుకుని పౌడర్ అన్నమాట అండి.
బోరాక్స్ పౌడర్ ఏమో.
అది పర్వాలేదు కొంచెం, అది కలిపేదాన్ని. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే వేపపిండి వేసేస్తుంటే సాయిల్ పైన ఇంకా ఏ పురుగు ఉండట్లేదు, కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట.
ఇప్పుడంటే ఇప్పుడు కాదు, 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాల క్రితం ఒకే ఒకసారి యూజ్ చేసినట్టున్నాం.
అంతే. మళ్ళీ
ఆ తర్వాత వేపపిండి బెస్ట్ అన్నారని వేపపిండి యూజ్ చేసాం. ఇంకా
వేపపిండి కూడా బాగానే పని అయింది. చాలు కంపోస్టు. ఓకేనా. ఇప్పుడు దీంట్లో అండి నేను తెల్ల చిలకడ దుంప ఇక్కడ ఎక్కడ చూసాను నాన్న, ఇదిగో ఇది కూడా పెడతానండి. తెల్ల చిలకడ దుంప ఎందుకు పెడతానంటున్నానంటే మాకు ఇక్కడ ర్యాలీ పక్కనే మాట అండి, అక్కడ చిలకడ దుంప బాగా పండిస్తారన్నమాట. చిలకడ దుంప అని మేమంటాము, చాలామంది రత్నపురి దుంప అని ఏదో అంటున్నారు. దీనికి పేర్లు చాలా రకాలు ఉండే ఉంటాయి. ఆరెంజ్ ఒకటి బాగా పెరుగుతుందండి, లావుగా ఊరుతుందండి దుంప అయితేని. ఇలా మనం అన్ని పెట్టుకుంటే కొంచెం సన్నంగా లావుగా ఎక్కువ వస్తాయన్నమాట. ఒక బుట్టలోంచి 1 కేజీ పైన తీసుకోవచ్చు అన్నమాట మన దుంపలు అయితేని. మనం ఇచ్చే పోషకాలను బట్టి కేజీల లెక్కన ఎన్ని కేజీలైనా తీసుకోవచ్చు అనుకోండి, ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. కానీ ఇలా ఎక్కువ స్టెమ్స్ పెట్టడం వల్ల ఏంటంటే వాటికి చక్కగానే రూట్ వెళ్ళిపోయి పొడిగ్గానే వేర్ల ద్వారా అక్కడికక్కడే అది ఫుడ్ దాచుకుంటుంది అన్నమాట. ఇలాగ అన్నీ పెట్టేసి మీకు చూపిస్తాను. ఇదండి విధానం. చూసారు కదా, చిలకడ దుంపలు అయితే నేను ఇలా చేసేసుకుని చక్కగా కొమ్మలు ప్రతి కొమ్మ పెట్టేసాను కదా. ఇందులో ఎన్ని బతికినాయి, ఇలా వడులు ఉన్నాయి కదా, తర్వాత ఒక 2 డేస్ తర్వాత ఎలా ఉన్నాయి అన్నది మీకు మళ్ళీ చూపిస్తానండి. చాలామంది కొత్త వాళ్ళు చూసేవాళ్ళు ఫాలో అవుతూ ఉంటారండి, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ సమ్మర్లో ఖచ్చితంగా పసుపు నాటేసుకోవచ్చు, చామదుంపలు, అల్లం అయితే మొలకలు వచ్చేసి ఉంటాయి అన్నమాట. నీడ పట్టిన చీకటిగా ఉన్న ప్లేస్లో అంటే దానికి ఎండ వెలుతురు తగలకుండా పెట్టుకుంటే మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. అలా మనం పెట్టుకుంటే గనక ఇంకా చూసుకోండి చక్కగా వచ్చేస్తాయి. ఒకవేళ మీకు ఇలా కొమ్మలు స్టమ్మలు లేవు అనుకుంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా చిలకడ దుంప తెచ్చుకోండి. చిలకడ దుంప తెచ్చుకుని వాటర్లో పెట్టేసుకుంటే ఇలా మొలకలు స్టార్ట్ అవుతాయి. ఈ మొలకలు కట్ చేసి అలా సాయిల్ గుచ్చేస్తే చాలు, చక్కగా వెంటనే గ్రోత్ అయిపోతుంది. ఇంకా గార్డెనింగ్ అంటే ఒకరి వల్ల అయితే అవ్వదు, మన ఫ్యామిలీ సపోర్ట్ చేసి లేదంటే మనిషిని పెట్టి చేయించుకుంటేనే కొంచెం మనకి చేయగలిగితే, అంటే ఒక్కళ్ళమైతే చిన్న చిన్న కుండీలు అయితే చేయగలం, కానీ ఇంత బరువైనవి అయితే మనం చేయలేం కదా. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు కొంచెం హెల్ప్ చేస్తున్నారు కాబట్టి నాకు వీలవుతుందండి. ప్రజెంట్ మొక్కలైతే కొంచెం ఈ ఎండకి అల్లాడుతున్నాయని చెప్పుకోవాలి, చాలా ఎండ ఉంది. బయటికి అది వెళ్ళకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. సమ్మర్ మే నెల అయిపోతే వర్షాలు పడతాయి అనుకుంటున్నాం జూన్ నెలలోని, అంతేనా? పడచ్చేమో.
అంటే జూన్ నెలలో పడతాయి ఇప్పుడు, కానీ కొంచెం టెంపరేచర్ తగ్గుతుంది, వేడి తగ్గుతుంది కొద్దిగా.
ఇదండి ఈరోజైతే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.